నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఎగ్జిబిషన్లోని షాపులు తగలబడిపోయాయి. మంటలను ఆర్పేందుకు ఫైర్ సిబ్బంది ప్రయత్నిస్తున్నారు. సాయంత్రం వేళ కావడం, సందర్శకులు ఎక్కువగా ఉండడంతో అగ్ని ప్రమాదం జరగగానే భయంతో పరుగులు తీశారు. దీంతో సందర్శకుల మధ్య తొక్కిసలాట జరిగింది. నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో వందలాది స్టాల్స్ ఉంటాయి. నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఎగ్జిబిషన్లోని షాపులు తగలబడ్డాయి. మంటలను ఆర్పేందుకు ఫైర్ సిబ్బంది ప్రయత్నిస్తున్నారు. సాయంత్రం వేళ కావడం, సందర్శకులు ఎక్కువగానే ఉండడంతో అగ్ని ప్రమాదం జరగగానే ఒక్కసారిగా భయంతో పరుగులు తీశారు. దీంతో సందర్శకుల మధ్య తొక్కిసలాట జరిగింది. నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో వందలాది స్టాల్స్ ఉంటాయి. స్టాల్స్కు మంటలు వ్యాపించడంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. ఏం జరుగుతోందో తెలియక అటు ఇటు కంగారు పడుతూ పరుగులు తీశారు.
రైట్, అగ్ని ప్రమాదానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ రమేష్ వైట్ల లైవ్లో అప్డేట్ చేస్తారు. రమేష్.
ఋషి, నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో కొద్దిసేపటి క్రితం భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. అయితే స్టాల్స్ నుండి ఒక్కసారిగా ఎగిసిపడుతున్న మంటలతోటి పూర్తిగా అక్కడ స్టాల్స్ అన్ని కూడా అగ్నికి ఆహుతైనట్టుగా ప్రస్తుతానికి వస్తున్న సమాచారం. అయితే ఇప్పుడు చూసినట్లయితే ఎన్ని స్టాల్స్ ఇప్పటివరకు తగలబడిపోయినాయి, ఎంతమంది క్షతగాత్రులు ఉన్నారు, ఏంటి అన్న విషయం ఇప్పుడు ఖచ్చితంగా చెప్పలేకపోవచ్చు. ఎందుకంటే ఇవాళ పూర్తిగా ఎగ్జిబిషన్ గ్రౌండ్ కిక్కిరిసిపోయి ఉంది. ఓ వైపున కిక్కిరిసిపోయింది. అంతేకాకుండా ఈ ఎండింగ్ అంటే రేపటితో ఎగ్జిబిషన్ దాదాపు క్లోజ్ అవుతుంది. ఎందుకంటే జనవరి మొదటిన ప్రారంభ ఎగ్జిబిషన్ జనవరి చివరి రోజున కూడా అంటే రేపటికి లాస్ట్ అవుతుంది. కాబట్టి ఈ రోజు, రేపు, తర్వాత ఎల్లుండి కూడా 3 రోజుల పాటు కూడా పూర్తిగా జనాలతో కిక్కిరిసిపోయి ఉంటది. అయితే ఈ నేపథ్యంలో ఏదైతే మూసిపోతున్న ఎగ్జిబిషన్ చూడడానికి కూడా పెద్ద పెద్ద ఎత్తున కూడా సందర్శకులు వస్తుంటారు. ఈ నేపథ్యంలో కొద్దిసేపు క్రితమే ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో అక్కడ ఉన్న సందర్శకులు పూర్తిగా పరుగులు పెట్టడం జరిగింది. ఒకరి మీద ఒకరు పడుకుంటూ నానా రచ్చ కూడా జరిగిపోవడం జరిగింది. దీన్ని చూసినట్లయితే పెద్ద ఎత్తున దాదాపుగా ఈ ఎగ్జిబిషన్ లో వందలాది స్టాల్స్ ఉంటాయి. అంతేకాకుండా దీంట్లో ప్రధానంగా ఫుడ్ తో పాటుగా ఆ క్లాత్ సంబంధించి బట్టలకు సంబంధించిన ఏదైతే చాలా వరకు కూడా స్టాల్స్ ఇందులో ఉంటాయి. దీంతో పాటుగా కంపెనీలు కూడా కొత్త కొత్త తమ వస్తువులు కూడా ఇందులో ఎగ్జిబిషన్ లో స్టాల్స్ పెడుతుంటాయి. అయితే ఆల్ ఇండియా మొత్తానికి సంబంధించి చూసినట్లయితే అతిపెద్ద ఎగ్జిబిషన్ ఇదే అని చెప్పవచ్చు. దీంట్లో చూస్తే దాదాపుగా కొన్ని వందలాది స్టాల్స్ కూడా ఏర్పాటు చేయబడ్డాయి. ప్రధానంగా గుజరాత్, తమిళనాడు, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ సంబంధించి ఈ రాష్ట్రాలకు సంబంధించిన చాలా వరకు క్లాత్ సంబంధించి కోఆపరేటివ్ సొసైటీ సంబంధించిన క్లాత్ సంబంధించిన ఈ ప్రధానమైన ఈ స్టాల్స్ కూడా ఇక్కడ ఉండడం జరుగుతుంది. అయితే కొద్దిసేపు క్రితం ఏదైతే ఆ ఎగ్జిబిషన్స్ లోని ప్రధానమైన సెంటర్ పాయింట్ లో ఒక్కసారిగా బ్లాస్ట్ అయిపోయినట్టుగా సౌండ్ వచ్చి ఒక్కసారిగా మంటలు చెలరైపోవడం జరిగింది. అయితే ఈ మంటలు ఒక్కసారిగా పక్కనే ఉన్న స్టాల్స్ కు ఒకటి ఒకటి అంటే కొన్ని దాదాపుగా చాలా స్టాల్స్ కూడా ఇప్పుడు కూడా అగ్నికి ఆహుతైనట్టుగా చెప్తున్నాయి. అయితే సందర్శకులతో కిక్కిరిసిపోయి ఉండడంతో పిల్లా పాపలతో ఉన్న వంద వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా భయపడిపోయి అసలు లోపల ఏం జరుగుతుందో తెలియని పరిస్థితిగా నెలకొనిపోయి ఉండిపోయడం జరిగింది. దీంతో అక్కడ ఉన్న చాలా మంది కూడా పరుగులు పెట్టడం జరిగింది. ఒకరిని ఒకరు తోసుకుంటూ కింద పడి అటు ఉన్న ఎగ్జిట్ వైపు కూడా తోసుకుంటూ వెళ్ళిపోవడం జరిగింది. చాలా మంది కూడా అక్కడ ఏం జరుగుతుంది, చాలా మంది కూడా గాయాలైనట్టుగా తెలుస్తుంది. అయితే సంఘటన జరిగిన వెంటనే అదే ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో కూడా ఒకటి ఫైర్ ఇంజిన్ కూడా స్పేర్ గా ఎప్పుడు కూడా అధికారులు పెడుతుంటారు. అయితే ఈ ఒక్కసారిగా మంటలు చెలరేగిన వెంటనే కూడా ఆ స్టాల్ దగ్గర కూడా ఫైర్ ఇంజిన్ కూడా రష్ కావడం జరిగింది. ఆయన కూడా మంటలు పూర్తిగా అదుపులో రాలేకపోయింది. చుట్టుపక్కల ఉన్న మిగతా స్టాల్స్ అన్నిటి కూడా మంటలు కూడా వ్యాపించడం జరిగింది. అయితే దీన్ని పూర్తిగా కంట్రోల్ చేసేందుకు చుట్టుపక్కల ఉన్న మొత్తానికి 4 ఫైర్ ఇంజిన్లు ఇప్పుడు కూడా సంఘటన స్థలానికి చేరుకోవడం జరిగింది. వాటిని పూర్తిగా కంట్రోల్ చేసే ప్రయత్నానికి ప్రారంభించారు. మరోవైపు అటు జిహెచ్ఎంసీ అధికారులు సంబంధించి కావచ్చు, రెవెన్యూ అధికారులు కావచ్చు, లేకుంటే పోలీస్ అధికారులు కావచ్చు, ఇటు ఫైర్ సిబ్బంది కావచ్చు, ఇప్పటికీ సంఘటన స్థలానికి లోపల ఎగ్జిబిషన్ గ్రౌండ్ లోపల కూడా ఇప్పటికీ అందరు చేరుకోవడం జరిగింది. పూర్తిగా మంటలను అదుపు తెచ్చే ప్రయత్నాలు కూడా చేస్తున్నట్లుగా మనకు వస్తున్న సమాచారం. ఇప్పటికే మన మన క్రూ కూడా ఇప్పటికే కొద్దిసేపట్లో మరి అక్కడ నుంచి కూడా లైవ్ కూడా ఇవ్వబోతున్నాం. ఋషి,
రమేష్, అంటే మీరన్నట్టు చాలా మంది సందర్శకులు ఇక ఎగ్జిబిషన్ పూర్తయిపోతున్న సందర్భంలో చాలా మంది అక్కడ కనిపిస్తూ ఉన్నారు. మనకి ఏమై ఉండొచ్చు అంటే ఈ మధ్య సిలిండర్ పేలిపోవడం వల్ల ఫైర్ యాక్సిడెంట్స్ అవడం, అంటే అక్కడ ఫుడ్ స్టాల్స్ ఉంటాయి, బహుశా అట్లాంటిది ఏమన్నా ఉండొచ్చా, లేకపోతే షార్ట్ సర్క్యూట్ వల్ల ఎంత అంటే భారీగా శబ్దం కూడా వచ్చింది, షార్ట్ సర్క్యూట్ వల్ల అయితే పెద్దగా శబ్దం వచ్చే అవకాశం ఉండదు అనుకుంటా. సో ఏం జరిగి ఉండొచ్చు అనుకుంటున్నారు?
ఎవరో ఒకరు ఆకతాయి చిన్న సిగరెట్ కావచ్చు, లేకుంటే ఎవరో ఆకతాయి సంబంధించి చిన్న బట్టల షాపులలో మంటలు అంటించడం కావచ్చు, ఇలాంటి చేసినప్పుడు ఇలాంటి పెద్ద పెద్ద ప్రమాదాలు జరుగుతుంటాయి. దీంట్లో ప్రధానంగా చూసినట్లయితే అసలు ఏం జరిగిందన్న విషయాన్ని తెలుసుకునే లోపలే మొత్తంగా ఆ మంటలు వ్యాపించడం జరిగింది. ఎందుకంటే దీంట్లో చాలా వరకు ఋషి ప్రధానంగా చూసినట్లయితే ఈ సందర్శకులు ఎక్కువ వరకు కూడా ఇక్కడ అంటే ఎగ్జిబిషన్ లో చాలా వరకు బట్టలు చాలా తక్కువ ధర దొరుకుతాయన్న ఒక అపోహ ఉంటది. అంతేకాకుండా ఇక్కడ చాలా ఎక్కువ వెరైటీలు దొరుకుతాయన్న ఒక దాంతో చాలా మంది హైదరాబాద్ కావచ్చు, హైదరాబాద్ చుట్టుపక్కల కావచ్చు, లేకపోతే తెలంగాణ జిల్లా నుంచి కూడా పెద్ద ఎత్తున కూడా ఈ సందర్శన అంటే విజిట్ చేయడానికి చాలా మంది కూడా ఇక్కడికి వస్తుంటారు. అయితే ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఎవరో ఒకరు ఆకతాయి తెలియకుండా వాళ్ళు దీన్ని ఇక్కడ ఏదో ఒకటి ముట్టించి ఉండొచ్చు, లేకుంటే ప్రధానంగా చూసినట్లయితే దీంట్లో ఇప్పటికీ అంటే అసలు ఏం జరిగిందన్న విషయాన్ని కూడా తెలుసుకునే లోపలనే అది పూర్తిగా మంటలు కూడా వ్యాపించినాయని చెప్పొచ్చు. ఇప్పటికీ దీనికి సంబంధించి చూసినట్లయితే పెద్ద ఎత్తున మంటలు ఒకదానికి తర్వాత ఒక స్టాల్ తర్వాత ఒక స్టాల్ ఇలా పదుల సంఖ్యలో స్టాల్స్ కూడా పూర్తిగా అక్కడ పూర్తిగా మంటలు ఆరితి కావడం జరిగింది. దీంట్లో ఇప్పటికీ ప్రధానంగా చాలా వరకు కూడా అదే మంటలను అదుపులో తెచ్చేందుకు అధికారులు విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికీ దీంట్లో 4 ఫైర్ ఇంజిన్లు కూడా అక్కడ సంఘటన స్థలం చేరుకోవడం జరిగింది.
యా రమేష్, ఇక్కడ అంటే వివిధ స్టాల్స్తో పాటు బ్యాంక్ ప్రమోషనల్ స్టాల్స్ అంటే ఆంధ్ర బ్యాంక్ స్టాల్లో అక్కడ అగ్ని ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తోంది. దానికి సంబంధించి ఏమైనా ఇన్ఫర్మేషన్ దొరికిందా రమేష్?
ఋషి, ఇప్పటికీ మనకైతే ఖచ్చితమైన సమాచారం ఎందుకంటే లేదు. ఎందుకంటే ఇక్కడ ఏ స్టాల్ నుంచి ప్రధానంగా ఈ మంటలు స్టార్ట్ అయ్యాయనే విషయం కూడా మనకు ఖచ్చితంగా తెలియదు. అయితే దీంట్లో అంటే మంటలు సెంటర్ గా ఉన్న ఒక స్టాల్ దగ్గర నుంచి మంటలు స్టార్ట్ కావడం జరిగింది. ఆ తర్వాత క్రమేపీ ఒక స్టాల్ నుంచి మరొక స్టాల్ కి మంటలు వ్యాపించడం జరిగింది. ఎందుకంటే స్టాల్స్ కూడా పూర్తిగా రేకుల షెడ్డు తర్వాత క్లాత్ తో పూర్తిగా నిర్మించబడి ఉంటాయి. కాబట్టి మంటలు అత్యంత వేగం కూడా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని స్టాల్ తర్వాత మరో స్టాల్ పూర్తిగా వ్యాపించడం జరిగింది. మంటలు కూడా పూర్తిగా దాదాపు ఒక వరుసలోనే దాదాపు వందలాది స్టాల్స్ ఉంటాయి. కాబట్టి క్రమేపీ ముందు వెనకాల ఒక స్టాల్ ముందు సైడ్ ఉంటే వెనక సైడ్ మరొక స్టాల్ కూడా పెట్టుకొని ఉంటారు. కాబట్టి ముందు వెనకాల ఒక రో మొత్తాన్ని కూడా మధ్యలో సెంటర్ లో ఉన్న ఈ ఎగ్జిబిషన్ లో సంబంధించి దాంట్లో ఈ ఫైర్ ఒక్కసారిగా స్టార్ట్ కావడం జరిగింది. దీన్ని పూర్తిగా అదుపు చేసినందుకు ప్రస్తుతానికి ఆ 4 ఫైర్ ఇంజిన్ల రంగంలో దిగినట్టు సమాచారం వస్తుంది. ఋషి,
రమేష్, మళ్ళీ అప్డేట్స్ కోసం మీతో మాట్లాడతాం. సో ప్రస్తుతానికైతే నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ నుంచి ఎక్స్క్లూజివ్ రిపోర్ట్ చూస్తున్నాం. ఆంధ్ర బ్యాంక్ స్టాల్లో షార్ట్ సర్క్యూట్ సంభవించడం ద్వారా ఈ భారీ అగ్ని ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తోంది. నాంపల్లి ఎగ్జిబిషన్ చాలా పెద్ద పేరుంది. అనేక రాష్ట్రాల నుంచి కూడా ఈ ఎగ్జిబిషన్కి హైదరాబాద్కు వస్తారు. ఇక హైదరాబాద్ లోకల్లో ఉండేవాళ్ళు, హైదరాబాద్ చుట్టుపక్కల ప్రదేశాల నుంచి కూడా ఎగ్జిబిషన్కి భారీగా తరలివస్తారు. కిక్కిరిసిపోయి ఉంటుంది. అక్కడ పార్కింగ్ చేయడానికి కూడా అవకాశం లేనంత స్థాయిలో అక్కడికి జనం వస్తూ ఉంటారు. అనేక స్టాల్స్ ఉంటాయి. ఇటు క్లాత్స్ కానివ్వండి, లేకపోతే గృహోపకరణాలు కానివ్వండి, అనేక స్టాల్స్ అన్ని కంపెనీలు అక్కడ పెడతాయి. ఒక రకంగా ఇది ప్రమోషనల్ స్టాల్గా వీటిని వాళ్ళు వినియోగించుకుంటూ ఉంటారు. సో ఎందుకు ప్రమాదం సంభవించిందనే దానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ తెలియకపోయినా షార్ట్ సర్క్యూట్ జరగడం ఒక కారణం అయి ఉండొచ్చు అని తెలుస్తోంది. ఆంధ్ర బ్యాంక్ స్టాల్లో బ్యాంక్ స్టాల్స్ అంటే ప్రమోషనల్గా బ్యాంక్ స్టాల్స్ అక్కడ కొన్ని ఏర్పాటు చేస్తున్న పరిస్థితి కూడా ఉంటుంది. అలాగే ఫుడ్ స్టాల్స్ చాలా ఉంటాయి, రకరకాల ఫుడ్స్కి సంబంధించినవి. సో అక్కడ గ్యాస్ సిలిండర్లు ఉండే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఈ బ్యాంక్ స్టాల్ పక్కనే ఉన్న ఫుడ్ స్టాల్ ఉంటే అక్కడ సిలిండర్లు పేలి ఆ శబ్దం ఏమన్నా వచ్చిందా అనేది కూడా తెలియాల్సిన అవసరం ఉంది. దాదాపుగా రేపటితో ఈ ఎగ్జిబిషన్ క్లోజ్ కావడం అనేది ఇవాళ రేపట్లో ఎక్కువ సందర్శకులు వచ్చే అవకాశం ఉంటుంది. దానికి తగిన ఏర్పాట్లు ఎంతవరకు జరిగాయనేది మనం చూస్తూ ఉన్నాం. మంటలు భారీ ఎత్తున కనిపిస్తూ ఉన్నాయి. అది చిన్న మంటలు కాదు, దాదాపు స్టాల్స్ ఒక్కొక్క స్టాల్ కూడా కనిపించని పరిస్థితి. మొత్తం స్టాల్స్ అన్ని ఆ మంటల్లో మాడి మసైపోతున్న పరిస్థితి మనం విజువల్స్ చూస్తూ ఉన్నాం. ఇక జనాల సంగతి, ఒక చిన్న మంట ఒక మూల ఎక్కడన్నా వస్తేనే దానికి ఎంతో భయభ్రాంతులకు గురవుతారు. సో ఇంత భారీ స్థాయిలో మంటలను చూసినప్పటికీ అక్కడ ఖచ్చితంగా అందరికీ కంగారు, ఒక ఆందోళన, అంటే ముందు ఏం జరిగిపోతుందో అన్న ఎక్సైట్మెంటు, ఒక టెన్షన్ ఉంటుంది. అందులో ఒకరికొకరు పరుగులు తీసేస్తూ ఉంటారు. ఎవరి ఫ్యామిలీస్ వాళ్ళు, ముఖ్యంగా ఇక్కడికి అందరూ ఎక్కువ ఫ్యామిలీస్తో వస్తూ ఉంటారు. ఈవినింగ్స్ ఆఫీసులు అయిపోతాయి, పిల్లల్ని ఫ్యామిలీస్ని తీసుకుని వస్తూ ఉంటారు. సో ముందు ఆ ఫ్యామిలీస్ని ప్రొటెక్ట్ చేసుకోవాలని వాళ్ళందరూ పరుగులు తీస్తూ ఉంటారు పట్టుకుని. సో అందులో తొక్కిసలాటలు కూడా జరిగే ఆస్కారం ఉంటుంది. సో మనం చూస్తున్న ntv ఎక్స్క్లూజివ్గా దృశ్యాల్లో మనకు కనిపిస్తోంది. అసలు అక్కడ ఏ షాపులు ఉన్నాయనే ఆనవాళ్లు కూడా లేకుండా పూర్తి స్థాయిలో దగ్ధమైపోతున్న పరిస్థితి. అసలు ఇంత భారీ స్థాయిలో ఫైర్ యాక్సిడెంట్ ఎట్లా జరిగింది? మనం కొన్ని క్లాత్స్ చూస్తున్నాం. అక్కడ ఆ క్లాత్స్ అంటుకుంటే ఆ అగ్ని మరింత పెరిగిపోతుంది, ఆ మంటలు ఇంకా పెరిగిపోయే అవకాశం ఉంటుంది. పూర్తి డీటెయిల్స్ రావాల్సిందంటే ఎట్లా జరిగింది, ఎవరైనా ఆకతాయిలు చేసిన పనా, అక్కడంత లార్జ్ క్రౌడ్స్ ఉంటారు, అందులో ఎవరన్నా కుర్రాళ్ళు చేసిన పనా, లేకపోతే ప్రమాదవశాత్తు షార్ట్ సర్క్యూట్ అయిందా, లేకపోతే ఏదైనా ఫుడ్ స్టాల్లో సిలిండర్ ఏమన్నా ప్రమాదవశాత్తు పేలిపోయిందా? ఎందుకంటే ఒక ఎక్స్ప్లోజన్ సౌండ్ కూడా వచ్చింది అని చెప్పి మనకి తెలుస్తోంది. సో అంత భారీ శబ్దం ఎందుకు వచ్చింది అనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతానికి విజువల్స్ అయితే మనం చూస్తున్నాం.
కొన్ని చోట్ల అంటే గుడారాలు తక్కువే ఉన్నా కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అలాగే ఈ రేకుల షెడ్లతో ఎక్కువగా అక్కడ టెంపరీ కన్స్ట్రక్షన్స్ లాగా దాదాపు అది 20 రోజులు నెల రోజులు ఉండేదే కాబట్టి టెంపరీ కన్స్ట్రక్షన్స్ లాగా చేస్తూ ఉంటారు. అందులో కొన్ని ఐటమ్స్కి ఫైర్ చాలా తొందరగా అట్రాక్ట్ అయ్యి అబ్జార్బ్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. సో భారీ స్థాయిలో మంటలు ఒకదాని నుంచి ఒకటి అంటుకునే పరిస్థితి ఉండొచ్చు. ఇక ఈ ఫైర్ని కంట్రోల్ చేయడానికి ఇంజన్స్ అంటే అక్కడ ఏదో 1-2 స్టాండ్ బై పెట్టే అవకాశం ఉంటుంది. మనకు తెలుసు ఒకటి ఉంది అని చెప్తూ ఉన్నారు. అది ఎంత ఫాస్ట్గా రియాక్ట్ అయ్యారు అనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఆ క్రౌడ్లోంచి అక్కడికి ఆ మంటల దగ్గరికి రావడానికి కూడా టైం పడుతుంది. సో ఇట్లాంటి ప్రమాదాలు జరిగినప్పుడు ఫస్ట్ ఒక టెన్షన్, అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఒక రకమైన భీతి, భయం కలుగుతుంది. అక్కడి నుంచి వీళ్ళని త్వరగా బయటపడిపోవాలనే అనే ఆదుర్దా ఉంటుంది. సో అందుకని అటు ఇటు పరుగులు తీస్తూ ఉంటారు. సో ఒకళ్ళనొకళ్ళు తోసుకోవడాలు, పడిపోవడాలు ఉంటాయి. చిన్నపిల్లలు ఉంటారు, విమెన్ మహిళలు ఉంటారు. సో ఎట్లా వాళ్ళు బయటికి వెళ్ళారు అనేది చూడాల్సిన అవసరం ఉంది. ఇంకా మనకి విజువల్స్ అక్కడి నుంచి వస్తున్నాయి. సో ప్రస్తుతానికైతే మనం చూస్తున్న దాంట్లో అయితే మంటలు అక్కడ భారీగానే కనిపిస్తున్నాయి. ఇదేం చిన్న మంట కాదు, దాదాపు 1-2 వరుసగా 2-3 స్టాల్స్ అసలు ఆ మంటల్లో చిక్కుకుపోయిన ఆనవాళ్ళు అయితే మనకు కనిపిస్తున్నాయి. కేవలం స్ట్రక్చర్ ఒకటే, స్కెలిటన్ స్ట్రక్చర్ ఒకటే కనిపిస్తోంది మనకి. సో ప్రస్తుతానికైతే 4 ఫైర్ ఇంజన్లు ఆ ప్లేస్కి చేరుకున్నాయి నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్కి. ఇవాళ చాలామంది అక్కడ ఉన్నారని చెప్తూ ఉన్నారు. చాలామంది క్రౌడ్స్ ఇవాళ, ఇక రేపే ముగింపు కావడంతో ఇవాళ అక్కడికి చాలామంది వెళ్ళినట్టుగానే తెలుస్తోంది. అలాగే నెంబర్ ఆఫ్ స్టాల్స్ ఉంటాయి, హండ్రెడ్స్ ఆఫ్ స్టాల్స్ ఉంటాయి అక్కడ. దానికి తగ్గట్టు అక్కడ వచ్చే వాళ్ళందరికీ అన్ని ఏర్పాట్లు, అంటే వాళ్ళకి తినడానికి ఈవినింగ్ రకరకాల ఫుడ్ స్టాల్స్, ఫుడ్ అవన్నీ ఉంటాయి. సో అసలు ఎన్ని స్టాల్స్ మంటలకి గురయ్యాయి, మంటల్లో ఆహుతయ్యాయి అనేది కూడా ఇంకా తెలియాల్సిన అవసరం ఉంది. But never in the history of Nampally exhibition grounds అనుకుంటే గతంలో ఎప్పుడు ఇంత భారీ స్థాయిలో అక్కడ చిన్న చిన్న ఇష్యూస్ ఏవో 1-2 సార్లు జరిగాయి. బట్ ఇంత స్థాయిలో భారీ స్థాయిలో అగ్ని ప్రమాదాలు లాంటివి ఎప్పుడు జరగలేదు. The biggest exhibition ever country వైడ్గా చూసుకుంటే కనుక చాలా పెద్ద ఎగ్జిబిషన్ నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్. ఎదురు చూస్తూ ఉంటారు జనవరి మంత్ కోసం ఎగ్జిబిషన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనేది. అంటే ఇప్పుడంటే ఈ కామర్స్, ఆన్లైన్ అనేది విస్తృతంగా పెరిగిపోయిన తర్వాత కొంత ఆసక్తి అన్న తగ్గితే తగ్గుండొచ్చు. కానీ ఒకప్పుడు కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ బయట దొరికే స్టాల్స్లో, స్టోర్స్లో దొరికే దానికన్నా కూడా ఎగ్జిబిషన్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ దొరుకుతాయి, ఎక్కువగా అవకాశం ఉంటుంది. అక్కడే కొనుక్కోవచ్చు, లేదా అక్కడే బుకింగ్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు పెద్ద పెద్ద టెలివిజన్ సెట్స్ లాంటివి, లేకపోతే కాట్స్, మంచాలు లాంటివి ఇలాంటివన్నీ కూడా అక్కడ బుక్ చేసుకోవచ్చు, తర్వాత హోమ్ డెలివరీ అవుతాయి. ఇలా చాలామంది అక్కడికి వెళ్తూ ఉంటారు. సో అది తగ్గినట్టు ఏం కనిపించట్లేదు ఆ ఆసక్తి. ఎందుకంటే మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం ఇవాళ ఫుల్లీ క్రౌడెడ్ ఉంది ఆ ఎగ్జిబిషన్ గ్రౌండ్లో అనే చెప్తూ ఉన్నారు. సందర్శకులతో కిక్కిరిసిందని చెప్తూ ఉన్నారు. డెఫినెట్గా ఇది ఒక ఆతంకవాద చర్య కాదు అని అనుకోవాలి. ఎందుకంటే అటువంటి రిపోర్ట్ ఏమీ ఉన్నట్టు మనకైతే 4-5 రోజులుగా అటువంటి రిపోర్ట్ అయితే ఏమీ మనం టెలికాస్ట్ ఇవ్వలేదు న్యూస్. బట్ అటువంటిదేమి కాదని అనుకోవాలి. లేదా మరి ఎందుకు ఇది బ్లాస్ట్ ద్వారా మంట అయిందా లేకపోతే ప్రమాదవశాత్తు జరిగిన మంటగానే ప్రస్తుతానికైతే చూడాల్సిన అవసరం ఉంది. ఎటువంటి క్లూస్ ఇంకా లేవు కాబట్టి ప్రస్తుతానికి అక్కడ మనకి విజువల్స్లో చూస్తున్న దాని ప్రకారం క్రౌడ్ అక్కడ ఏం జరుగుతుందో అని కొంతమంది అక్కడ ఏం జరిగింది అని అటువైపు వెళ్ళే ప్రయత్నం చేస్తారు, కొంతమంది అక్కడి నుంచి తొందర తొందరగా బయటికి వెళ్ళిపోవాలనే ప్రయత్నం చేస్తారు. సో ఏ రకంగా చూసినా కూడా ఈ తొక్కిసలాట, తోపులాట అనేది డెఫినెట్గా అక్కడ స్టాంపీడ్ ఖచ్చితంగా ఉంటుంది.
హలో అన్న, 4G1 live ఒకసారి చూస్తాం. ఏమైనా ఉందా అన్న డీటెయిల్స్? 5 5.
రైట్, ప్రమాదానికి సంబంధించి అప్డేట్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రమేష్ వైట్ల ఉన్నారు ప్రస్తుతం మనతో. రమేష్, ఏమైనా తెలుస్తున్నాయి అప్డేట్స్? భారీగానే కనిపిస్తున్నాయి, చిన్న స్థాయిలో ఏం లేవు. మంటలు, స్టాల్స్ వరుసగా 2-3 కాలిపోయినట్టు ప్రస్తుతానికి మీరు అందిస్తున్న విజువల్స్ ప్రకారం కనిపిస్తోంది. ఏంటి అప్డేట్స్?
ఇప్పటికీ ఆ యూనిట్ అంటే సంఘటన స్థలానికి మన రిపోర్టర్ రవి కూడా చేరుకోవడం జరిగింది. అయితే ఇప్పటికి చూసినట్లయితే ఈ స్టాల్స్ ఒక్కసారిగా క్లాత్ స్టాల్స్ లో ప్రధానంగా ముందస్తుగా ఈ ఫైర్ మొదలు కావడం జరిగింది. అయితే ఈ క్లాత్ స్టోర్స్ తో పాటు దీని వెనకాలే ఒక ఏదైతే ఒక మిర్చి సంబంధించి ఏదైతే తినుబండారాలకు సంబంధించి ఒక స్టాల్ కూడా ఉండడం జరిగింది. దాంట్లో ముందస్తుగా ప్రమాదం సంభవించిన తర్వాత వెంటనే వెనకాల ఉన్న ఏదైతే తినుబండారాల స్టాల్స్ వెనకాలే ఉన్న ఏదైతే ఒక బట్టల స్టాల్లో తర్వాత ప్రమాదం సంభవించినట్టుగా అధికారులు ఇప్పటికు ఒక అంచనా వస్తున్నారు. అయితే దాని తర్వాత వెంటనే వరుసగా దాదాపుగా ఒక 30 వరకు స్టాల్స్ ఏదైతే క్లాత్ సంబంధించి అటు అస్సాం, గుజరాత్, తమిళనాడు, తర్వాత ఢిల్లీ, హర్యానా, తర్వాత ఆంధ్ర, తెలంగాణ సంబంధించి ఒక 30 స్టాల్స్ వరుసగా క్లాత్ సంబంధించిన స్టాల్స్ అనేవి వరుసగా ఉండడం జరిగింది. ఆ స్టాల్స్ వెంటనే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకటి దాదాపుగా 30 స్టాల్స్ వరకు అంటుకున్నట్టుగా మనకు వస్తున్న సమాచారం. అయితే దీన్ని ఇప్పటికీ అయితే స్టాల్స్ ఒక్కసారిగా అంటుకోవడం తోటి అక్కడ దాదాపు కొన్ని వేలాది మంది సందర్శకులు అప్పటికి కిక్కిరిసిపోయింది. ఎందుకంటే మరో 2 రోజుల్లో ఎగ్జిబిషన్ అనేది ముగుస్తుంది కాబట్టి దీన్ని సందర్శించేందుకు చాలా మంది కూడా ఆసక్తి చూపెడుతుంటూ వస్తుంటారు. వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ ప్రాంతాల నుంచి సందర్శకులు కిక్కిరిసిపోతున్న సమయంలో సరిగ్గా 8:45 సమయంలో ఒక్కసారిగా మంట చెలరేగడంతో ఆ దాటికి ఏదైతే లోపల సందర్శకులు భయంతో ఒకరిపై ఒకరు తోసుకుంటూ బయట నుంచి చాలా మందికి బయటకు వచ్చే ప్రయత్నం జరిగింది. దీంతో చాలా వరకు తొక్కిసలాట జరగడం జరిగింది. తొక్కిసలాటలో ఎంతమంది గాయాలనే విషయం కూడా కష్టానికి ఖచ్చితంగా తెలియలేదు. ఎందుకంటే మరొక చూసినట్లయితే ఈ స్టాల్స్ లో ఒక్క దగ్గర మంటలు చెలరేగిన ఆ సమాచారం అందుకున్న లోపట అంటే ప్రతి ఏడాది కూడా తప్పనిసరిగా ఫైర్ సంబంధించి ఏదైతే ఫైర్ టెండర్, ఫైర్ ఇంజిన్ కూడా తప్పనిసరిగా ఎగ్జిబిషన్ లో ప్రతిసారి కూడా పెడతారు. ఈసారి కూడా ఫైర్ ఇంజిన్ లోపలే ఉండిపోయింది. అయితే అదృష్టవశాత్తు వెంటనే ప్రమాదం జరిగిన వెంటనే కొన్ని క్షణాల్లో సంఘటన స్థలానికి ఆ ఫైర్ ఇంజిన్ కూడా చేరుకోవడం జరిగింది. చేరుకున్న వెంటనే మంటలను ఆర్పే కూడా ప్రయత్నం చేసింది. అయితే ఈ పబ్లిక్ ఏదైతే సందర్శకులు ఉన్నారో వాళ్ళందరూ తోసుకొని వచ్చి ఎదురుగా లోపలికి ఇటు ఫైర్ ఇంజిన్ వెళ్తుంటే పబ్లిక్ అంతా కూడా ఎదురుగా వస్తుంటే అది కొద్దిసేపు వెళ్ళడానికి కూడా కొంత ఇబ్బంది పడ్డారని చెప్పి చెప్తున్నారు. ఇప్పటికీ ఒక 6 ఫైర్ ఇంజిన్లు సంఘటన స్థలానికి చేరుకోవడం జరిగింది. మరోవైపు వాటర్ ట్యాంకర్స్ కూడా పెద్ద ఎత్తున అటు కూపప్ చేశారు. మరోవైపు డిజాస్టర్ మేనేజ్మెంట్ జిహెచ్ఎంసీ లో డిజాస్టర్ మేనేజ్మెంట్ సంబంధించి సిబ్బంది కూడా ఇప్పటికీ అక్కడ చేరుకోవడం జరిగింది. పూర్తిగా దీని మంటల్ని అదుపులో చేసేందుకు కూడా ప్రయత్నాలు ఇప్పటికే మొదలైపోయినాయి. 6 ఫైర్ ఇంజిన్ల తోటి పూర్తిగా మంటల్ని ఎక్కడెక్కడ కూడా కంట్రోల్ చేసే ప్రయత్నం కూడా ఇప్పుడు చేస్తున్నారు. మరోవైపు ఇటు సెంట్రల్ జోన్ సంబంధించిన పోలీసు అధికారులు కూడా ఆ సంఘటన స్థలానికి ఇప్పటికే పూర్తిగా అక్కడ చేరుకొని పూర్తిగా అదుపు చేసేందుకు అక్కడ ప్రయత్నాలు కూడా ముమ్మరం చేస్తారు. మరోవైపు లోపల ఎవరైనా ఉన్నారా అన్న దానిపైన తెలుసుకునే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికీ లోపల మంటలు కూడా చాలా మంది చిక్కుపోయి ఉంటారు. తర్వాత తొక్కిసాలు కూడా ఎవరైనా గాయపడి ఉంటారు. వాళ్ళని వెంటనే కూడా ఆసుపత్రికి చుట్టుపక్కల ఉన్న ఎదురుగా ఉన్న కేర్ హాస్పిటల్ కూడా ఇప్పటికి కొంతమందిని కూడా తరలించినట్టుగా ఒక సమాచారం వస్తుంది. అయితే ఎవరు కూడా తీవ్ర గాయాలు కాలేదని ఇప్పటికి మనకు వస్తున్న సమాచారం. అయితే ఫస్ట్ గా మంటల్ని పూర్తిగా కంట్రోల్ చేసిన తర్వాత కానీ పూర్తి వివరాలు కూడా చెప్పలేమని చెప్పి కూడా అధికారులు అంటున్నారు.
రమేష్, అదే మొదట్లో మనం మాట్లాడుకున్న దానికి ఇప్పటికీ 5 నిమిషాలు వచ్చిన అప్డేట్స్ ప్రకారం అది చాలా పెద్ద ఫైర్ యాక్సిడెంట్. మీరు చెప్పిన దాన్ని బట్టి దాదాపు 25 నుంచి 30 షాపులు వరుసగా ఈ క్లాత్ స్టోర్స్ అన్ని కాలిపోవడం వల్ల అంత పెద్ద మంటలు కనిపిస్తున్నాయి. లక్కీలీ ఎవరికీ పెద్దగా గాయాలు కాలేదని ఇప్పటికైతే తెలుస్తోంది. బట్ ఎంత సమయం పడుతుందంటారు? అంటే ఎవరన్నా ఆఫీసర్లు మీకు అందుబాటులోకి వచ్చారా మాట్లాడడానికి? అసలు ఎగ్జాక్ట్గా ఏంటి, ఎంత సమయం పడుతుంది కంట్రోల్ చేయడానికి, స్టాంపీడ్ ఏమన్నా అక్కడ జరిగిందా లేదా అని ఎవరన్నా చెప్తున్నారు ఆఫీసర్స్? రమేష్,
ఇప్పటికీ అంటే అధికారులు కూడా ఎవరు కూడా దీన్ని కంట్రోల్ చేసే పనిలో ఉన్నారు. ఎవరు అధికారులు కూడా మనకు అందుబాటులోకి రాలేదు. అధికారులు కూడా పూర్తిగా బిజీలో ఉన్నారు. అటు ఫైర్ టెండర్స్ రద్దు చేయించడం కావచ్చు, లేకుంటే ఈ సంబంధించిన ఏదైతే ప్రధానంగా వాటర్ కూపప్ చేయడం కావచ్చు, ఫైర్ టెండర్స్ రప్పించడం కావచ్చు, లేకుంటే ఎడ్యుకేషన్ అటు చుట్టుపక్కల ఉన్న పబ్లిక్ ఉంటే వాళ్ళందరినీ ఖాళీ చేయించడం కావచ్చు, లేకుంటే వివిధ స్థలాల్లో ఉన్న వాళ్ళని బయటికి రప్పించడం కావచ్చు. దాదాపు 200 పైచిలకు, 200 నుంచి 300 పైచిలకు స్టాల్స్ ఉంటాయి. ఆ స్టాల్స్ లో ఉన్న పబ్లిక్ ను మొత్తం కూడా బయటికి రప్పించే ప్రయత్నాలు ఇప్పటికి కూడా అధికారులు చేస్తున్నారు. లోపల సందర్శకులందరూ కూడా ఖాళీ చేయించే ప్రయత్నాలు మరోవైపు కూడా కొనసాగుతున్నాయి. ఇట్లా పూర్తిగా ఎక్కడికెక్కడ లోపల ఉన్న వాళ్ళందరూ కూడా బయటికి రప్పించే పనిలో అధికారులు కూడా బిజీగా ఉన్నారు. ఇప్పటికీ డీసీతో పాటుగా అడిషనల్ సిపిలు కావచ్చు, లేకుంటే మరి కాసేపట్లో సిపిలు వీళ్ళందరూ కూడా సంఘటన స్థలానికి కూడా మరిసేపట్లో కూడా రాబోతున్నారు. మరోవైపు చూసినట్టయితే జిహెచ్ఎంసీ కమిషనర్ కావచ్చు, జిహెచ్ఎంసీ అధికారులు కూడా ఇప్పటికే అక్కడికి రష్ అవుతున్నారు. అయితే దీంట్లో ఫైర్ సంబంధించి డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్ శ్రీనివాస్ తో పాటుగా మరికొంత అధికారులు కూడా ఇప్పటికే అక్కడ రష్ కావడం జరిగింది. పూర్తిగా మంటలు ఏదైతే క్లాత్ సంబంధించిన స్టాల్స్ కాబట్టి ఒక్కసారిగా మంటలు ఎగిసిపడిపోయి ఒక్కసారిగా ఆరిపోయే పరిస్థితి కూడా కనబడుతుంది. ఇప్పటికి చూసినట్లయితే ఈ మంటలు కూడా దాదాపు కంట్రోల్ కు తీసుకొచ్చే ప్రయత్నం దాదాపు కొనసాగుతుందని చెప్పొచ్చు. ఇప్పటికి 6 ఫైర్ ఇంజన్లు పూర్తిగా అన్ని వైపుల నుంచి కూడా వాటర్ ని అదే ఫైర్ వాటర్ ని వెదజల్లుతున్నారు అదే స్టాల్స్ పైన. దీంట్లో పూర్తిగా కంట్రోల్ చేయడానికి కూడా మరికొంత సమయం పట్టే అవకాశం కూడా కనబడుతుంది. ఇప్పటికీ క్షతగాత్రులు ఎంతమంది ఉన్నారు ఏంటన్న విషయం ఖచ్చితంగా మనకు సమాచారం లేదు. ఎందుకంటే కొంతమందికి గాయాలైన వాళ్ళందరూ కూడా పక్కనే ఉన్న కేర్ హాస్పిటల్ తో పాటు కొంతమంది ఉస్మాన్ హాస్పిటల్ తరలించినగా సమాచారం వస్తుంది. దీంట్లో ఎంతమంది గాయపడ్డారు, ఎంతమంది తొక్కిస్తారు, స్టాంప్ ఎంతమందిలో ఉన్నారన్న విషయం కూడా మరి కాసేపట్లో మనం పూర్తి వివరాలు అందిస్తాం. అయితే ఇప్పటికీ మన దగ్గరికి ఆ లొకేషన్ లో ప్రస్తుతానికైతే మన రిపోర్టర్ రవి కూడా ఉన్నాడు. అయితే సిగ్నల్స్, ఎందుకంటే పబ్లిక్ ఒక్కసారిగా ఆందోళనతోటి, అంటే ఒక్కసారిగా మీడియాలో టీవీ ఛానల్లో ఒకటేసారిగా Numaish లో అగ్ని ప్రమాదం అని చెప్పి ఒత్తిడితోటి పబ్లిక్ అంతా కూడా ఒకటేసారిగా అక్కడ ఉన్న వాళ్ళ సందర్శన కోసం వెళ్ళ వాళ్ళని కూడా ఫోన్ కాల్ చేస్తుంటే సిగ్నల్స్ కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దీంట్లో సిగ్నల్ కూడా సరిగా అందుకోలేకపోతున్నాయి. ఎందుకంటే ఒకటేసారిగా చాలా మంది కూడా ఫోన్ కాల్ చేసి అక్కడ ఉన్న వాళ్ళకు క్షేమ సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి కొంచెం ఆ ప్రాబ్లం కూడా ఉంది. అయితే మరొకటి చూసినట్లయితే పూర్తిగా ఈ మంటలను అదుపు చేసే
बैंक में लगी यहाँ से फर्स्ट
अब फायर में कितना शॉप्स है? अब फायर में कितना shops?
Ramesh, one second.
बहुत शॉप है भाई, बहुत है। एक से तीन दुकान को आंच लगे थे, लोग नहीं आए। तीसरी को लगने के बाद ये लोग आए, आके गाड़ी लाए, उससे भी पानी वर्क नहीं कर रहा था, प्रॉपरली वर्क नहीं है, तो लोग वापस लेके चले गए। दूसरी आए तक पूरी आंच लग गई, कंट्रोल नहीं हुआ कुछ भी।
विजिटर्स भी आज ज़्यादा है।
विजिटर्स तो इतने थे, पूरे चले गए,
अब कोई भी आदमी है फायर में, आदमी नहीं तो कौन तो आदमी है।
नहीं किसी को नुकसान नहीं हुआ, कोई आदमी को नुकसान नहीं हुआ।
అందరం బయటకు వచ్చేసాం సార్. ఫస్ట్ ఏపీ మహేష్ బ్యాంక్లో కొద్దిగా ఫైర్ అయింది సార్. మేము ఒక పర్సన్కి ఇన్స్పెక్షన్ అది ఎంఎస్ఎంఈ గురించి చెప్తున్నాం సార్. చెప్పే లోపల ఇంతలోగా మా పీసీస్ అవన్నీ ఏటీఎం ఉన్నాయి, వాళ్ళని బయటికి రమ్మనేసి చెప్పేసి లోపలికి కుర్చీ అవన్నీ తీయాలని ట్రై చేశాం సార్. మంటలు బాగా ఎక్కువైపోయి వితిన్ 5 మినిట్స్లో మొత్తం షాప్స్ అన్ని అంటుకపోయినాయి సార్.
అదేంది మహేష్ బ్యాంక్ ఏమన్నా స్టాల్ ఏర్పాటు చేసిరా, దాంట్లో అయిందా?
దాని పక్కన నుంచి వెళ్ళి మంటలు ఫస్ట్ అక్కడ రేజ్ అయినాయి సార్. రేజ్ అయ్యి పక్కన ఆంధ్ర బ్యాంక్ ఫ్లెక్సీస్ అవన్నీ ఉంటాయి సార్. ఈజీగా అవి మంటలు అందుకొని విత్ ఇన్ 5 మినిట్స్లో మొత్తము రిజర్వ్ బ్యాంక్ అది, ఏపీ మహేష్ బ్యాంక్ది, ఎల్ఐసి వాళ్ళది, తెలంగాణకు సంబంధించింది అవన్నీ అంటుకపోయినాయి సార్ మొత్తం. తర్వాత ఫైర్ ఇంజన్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడం మా స్టాఫ్
ఎన్ని వచ్చినాయి చెప్పగానే ఫైర్ ఇంజన్స్ వెంటనే వచ్చినాయి, లేకపోతే ఫైర్ ఇంజన్ డిలే వల్ల ఏమన్నా అయిందా?
వచ్చినాయి సార్, కొద్దిగా డిలే అయింది. ఇప్పుడు 2 వచ్చేసినాయి సార్, 2 నిమిషాలు.
ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నటువంటి ప్రకారం ఒక మహేష్ బ్యాంక్ కు సంబంధించినటువంటి స్టాల్ ఇక్కడ ఏర్పాటు చేశారు. ఆ స్టాల్ లైట్ కారణంగా దానికి సంబంధించినటువంటి షార్ట్ సర్క్యూట్ కారణంగా తెలుస్తుంది.
బట్ రవి వినపడుతుందా మీకు? రవి, రైట్. అక్కడ ఏపీ మహేష్ బ్యాంకులో స్టాల్ ఉంది, బ్యాంక్ స్టాలు. దాంట్లో షార్ట్ సర్క్యూట్ జరగడం వల్ల మంటలు స్టార్ట్ అయినట్టుగా మనకి ప్రాథమికంగా వస్తున్న ఇన్ఫర్మేషన్. ఆ వెంటనే పక్కనే ఏర్పాటు చేసిన మిగతా బ్యాంక్ స్టాల్స్, ఎల్ఐసి స్టాలు, అలాగే పక్కనే ఉన్న క్లోత్ స్టాల్స్కి వరుసగా ఈ మంటలు వ్యాపించాయి. సో ఈ మంటలన్నీ పెద్దగా అయిపోయిన పరిస్థితి. వెంటనే ఫైర్ ఇంజన్కి సమాచారం అందించారు. కొద్దిగా డిలే అయినా కూడా అక్కడికి ఫైర్ ఇంజన్లు చేరుకున్నాయని చెప్తున్నారు. బట్ అక్కడ ఒక స్టాల్ ఓనర్ are ఎవరో సందర్శకుడు చెప్తున్నారు. బట్ అందులో వాటర్ ఒక దాంట్లో లేవు, కొంత లేట్ అయిందని చెప్తున్నారు. మొత్తం మీద వాళ్ళు ప్రస్తుతానికైతే ఫైర్ కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఒక 6-7 ఫైర్ ఇంజన్లు అక్కడికైతే చేరుకున్నాయి. సో Numaish ప్రతి ఏడాది జనవరి నెలలో నెల రోజుల పాటు జరిగే అతిపెద్ద ఎగ్జిబిషన్ ఇది. నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో జరుగుతుంది. సో దానికి వేలాదిగా సందర్శకులు వస్తూ ఉంటారు. సో ఇక ఆ ఎగ్జిబిషన్ పూర్తయిపోతున్న చివరి తేదీలు బహుశా 1-2 రోజుల్లో, సో మరింత ఎక్కువ మంది అక్కడికి వచ్చినట్టుగా తెలుస్తోంది. సో ఒక్కసారిగా మంటలు రావడంతో ఆ క్రౌడ్ చెల్లాచెదురైపోయిన పరిస్థితి. అలాగే ఆ బ్యాంక్ స్టాల్ పక్కన మనం ఇందాక అనుకున్నట్టుగా ఒక మిర్చి బజ్జీ లేదా మిగతా ఫుడ్ ఐటమ్స్కి సంబంధించిన స్టాల్ కూడా వ్యాపించాయని చెప్తూ ఉన్నారు. సో మరి శబ్దం వచ్చిందా లేదా, ఒకవేళ అక్కడ వస్తే కనుక గ్యాస్ సిలిండర్స్ ఏమన్నా పేలుంటాయా, లేకపోతే మంటలు అటువైపు ఏమన్నా వెళ్ళాయా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. అక్కడ మనకి పూర్తిగా ఇన్ఫర్మేషన్ రావడానికి ట్రాఫిక్ ఎక్కువగా ఉండడం వల్ల బహుశా సిగ్నల్ రీచ్ కావట్లేదనే ఒక పరిస్థితి టెక్నికల్గా మనకి కనిపిస్తోంది. ప్రస్తుతానికి చూస్తున్న విజువల్స్ అయితే క్లాత్స్ అన్ని చెల్లాచెదురుగా పడున్నాయి. ఆ స్టాల్స్లో మంటలు ఆరిపోయిన పొగలు కూడా మనకి కనిపిస్తున్న పరిస్థితి. క్రౌడ్ ఒకసారిగా మంటలు చూసేటప్పటికి ఖచ్చితంగా ఆందోళన చెంది కొంతమంది ఏం జరిగిందని చూడడానికి అటువైపు వెళ్లే ప్రయత్నం చేయడం, కొంతమంది బయటపడే ప్రయత్నం చేయడం మనకి స్పష్టంగా కనిపిస్తోంది. సో దాదాపుగా 8:45 ఆ సమయానికి ప్రారంభమయ్యే మంటలని చెప్తున్నారు. సుమారు 45 నిమిషాలుగా అక్కడ ఈ మంటలు వ్యాపిస్తున్న పరిస్థితి. మరి ఇప్పుడు ఎంతవరకు కంట్రోల్ అయ్యాయి, డిజాస్టర్ మేనేజ్మెంట్